పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్, దానికి సంబంధించినటువంటి కుంభకోణం జరిగితే ఈరోజు మొత్తం ఆ రోజు భూదోపిడీ జరిగింది. పెద్ద ఎత్తున భూదోపిడీ చేశారని చెప్పి చెప్పి మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వాస్తవాల ఆధారాలు కనపడుతున్నా ఈరోజు vijayawada ఏసీబీ కోర్టులో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఛార్జ్షీట్ దాఖలైనా వీటిని ఏ విధంగా నీరు కార్చాలి, ఏ విధంగా దానిలో నుంచి chandrababu నాయుడు నిర్దోషి, chandrababu నాయుడుకి సంబంధించినటువంటి వ్యక్తులు నిర్దోషి అనేటువంటి దానికి ప్రయత్నిస్తున్నారు తప్ప తాను బయటపడాలనేటువంటి తపన ఎవరైతే తన మీద విచారణ జరిపి వాస్తవాల ఆధారాలతో సహా పెట్టారో వాళ్ళ మీద కక్ష సాధింపులకు సంబంధించి ఈరోజు లింగమనేని కుటుంబానికి సంబంధించి క్విడ్ ప్రోకో ఉంది, అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే దానిలో ఆ క్రిప్కో దానికి సంబంధించినటువంటి క్విడ్ ప్రోకోలో ఈరోజు లింగమనేని రమేష్ని నిందితులుగా కూడా ఆ రోజు దానికి హెరిటేజ్ ఫుడ్స్ డైరెక్టర్గా వ్యవహరించినటువంటి ఈ నారా లోకేష్తో సహా లింగమనేని రమేష్ని కూడా దాంట్లో నిందితులుగా చేర్చడం జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి ఏసీబీ దాఖలు చేసినటువంటి దాంట్లో ఆ ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ప్రకారం ఇష్ట ప్రకారంగా మార్పులు చేసి దాని మీద వేల కోట్ల రూపాయలు ఏ విధంగా కొల్లగొట్టారనేటువంటి మొత్తం ఆయనకి సంబంధించినటువంటి అవినీతి భాగోతం మొత్తం కూడా బట్టబయలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సిఆర్డీఏకి చైర్మన్గా ఉన్నారు chandrababu నాయుడు గారు ఉన్నారు, వైస్ చైర్మన్గా ఎవరున్నారు, నారాయణ గారు ఉన్నారు మంత్రిగా. మరలా ఇప్పుడు ఆయన నారాయణని తీసుకుని వచ్చి ఆయన్ని కీలకమైనటువంటి పాత్రలో పెట్టి గతంలో ఏదైతే ఉన్నాడో లింగమనేనికి సంబంధించినటువంటి భూముల మార్కెట్ విలువ మొదట్లో ఎంత ఉంది, నూట డెబ్బై ఏడు కోట్లు ఉంది. ఆ తర్వాత ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లకు చేరింది. ఆ తర్వాత రాజధాని నిర్మాణం స్టార్ట్ ప్రారంభించిన తర్వాత ఏకంగా రెండు వేల నూట ముప్పై కోట్లకు చేరింది ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ఖరారు చేసిన తర్వాత. ఇది భారీ దోపిడీకి నిదర్శనం కాదా అనేటువంటి దానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇవన్నీ కూడా ఈరోజు ఆధారాలు అన్నీ ఉన్నా సరే ఏదో ఒక విధంగా నీరు గార్చాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇన్నర్ రింగ్ రోడ్లకు సంబంధించినటువంటి కేసులు మూయించి వేయడానికి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ తమకి అనుకూలమైనటువంటి వాళ్ళని నియమించుకుని వాళ్ళ ద్వారా ఈరోజు కథ నడిపిస్తున్నారు. వాళ్ళ దగ్గర కొత్తగా స్టేట్మెంట్ తయారు చేయడం, ఆ స్టేట్మెంట్తో పాటు ఎవరైతే గతంలో నిందితులుగా చేర్చారో వాళ్ళకి అనుకూలంగా, అంటే వాళ్ళ పాత్ర లేదన్నట్టుగా స్టేట్మెంట్ చేసి ఆ కేసులన్నీ కూడా మూయించి ఏదైనా ఛార్జ్ షీట్ వేస్తే ఛార్జ్ షీట్ ఏ విధంగా నీరు గార్చాలి, లేదు ఛార్జ్ షీట్ వేయకపోతే వాటిని ఏ విధంగా ఆ కేసులకు సంబంధించి మనం రెఫర్ చేసి అసలు ఛార్జ్ షీట్లో వేయకుండా ఇవన్నీ జరిగినాయి కరెక్ట్ అని అన్నట్టుగా ఒక నివేదికలు తీసుకొచ్చి వాటిని ఏ విధంగా కేసెస్ రెఫర్ చేయాలనేటువంటి విధంగా, అంటే అధికారంలోకి రాగానే ఈ కేసులను తారుమారు చేయడం, నీరు కార్చడానికి ప్రయత్నం చేయడంతో ఈ విచారణ రాష్ట్రంలో జరగకూడదు, రాష్ట్రంలో జరిగితే దీనికి న్యాయం జరగదు, దీనికి పవిత్రత ఉండదు, కాబట్టి దోషులు తప్పించుకుంటారు, ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి విషయం, కాబట్టి ప్రజాధనాన్ని దోచుకున్నటువంటి దుర్వినియోగానికి పాల్పడి ఎవరిని కూడా ఉపేక్షించాల్సినటువంటి అవసరం లేదు అని ఈరోజు దాన్ని ఈ రాష్ట్రం నుంచి బయట ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి న్యాయ విచారణ ఇతర దాంట్లో విచారణ చేయించండి ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. దీని మీద విచారణ జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా వాయిదాల మీద వాయిదాలు తప్ప, సుప్రీంకోర్టులో కేసున్న వాయిదాలే, హైకోర్టులో chandrababu నాయుడుకి వ్యతిరేకంగా ఉన్న పిటిషన్ వేసిన వాయిదాలే, వీటి మీద వాయిదాల మీద వాయిదాలు కోరడం తప్ప ఎక్కడ కూడా వాటికి సంబంధించి ఆ కేసులు కనీసం విచారణకు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ కేసులన్నిటిని ఈ లోపల ఏం చేస్తున్నాడు chandrababu నాయుడు గారు, పక్క పక్క రాష్ట్రానికి బదిలీ చేయమని చెప్పి చెప్పి అడిగితే ఆ కేసు మీద వాయిదాలు అడగతా ఈ లోపల ఆ కేసులన్నింటిని కూడా నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంకా దాని అవసరమే లేదు అన్నట్టుగా. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ysrcongressparty ఎంత పెద్ద ఎత్తున ఆధారాలతో సహా అన్ని విధాల chandrababu నాయుడు గారికి సంబంధించి ఎన్ని ఆధారాలు ఉన్నాయి, ఏ విధంగా జరిగాయి, ఏ విధంగా కుట్ర జరిగింది, ఏ విధంగా ప్రజా సంబంధించినటువంటి దోపిడీ జరిగింది, ఈ ఆధారాలన్నీ సహా ఇచ్చినటువంటి దాన్ని ఈ రాష్ట్రంలో ఉండేటువంటిది కాకుండా బయట, ఎందుకంటే ఈ అధికారులు ఈరోజు పక్షపాత వైఖరి ప్రదర్శిస్తున్నారు, అనుకూలంగా chandrababu నాయుడుకి అనుకూలంగా ప్రవర్తిస్తున్నారు తప్ప chandrababu నాయుడికి వ్యతిరేకంగా ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం ఉంది అనేటువంటి దాని మీద పారదర్శకంగా విచారణ జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ కేసు విచారణ అనేటువంటిది రాష్ట్రం బయట, రాష్ట్రం వెలుపల చేపట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి చెప్పి ysrcongressparty అభిప్రాయపడుతుంది.